చంద్రబాబు నాయుడు అపాయింట్ చేసినామే కదా, ఆయన చెప్తే APPSC చైర్పర్సన్ ఎందుకు వినదు? APPSC ఇప్పుడు ఏం చెప్తోందంటే, ఈ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్ల ప్రస్తావన ఎక్కడా లేదు అని. చంద్రబాబు తానొకటి తలిస్తే APPSC మరొకటి తలిచింది. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇరుకున పడింది. గ్రూప్ టూ పరీక్షలు తొందరగా నిర్వహించి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఉద్యోగాలు కల్పించాలని చెప్పి అనుకుంటే అది ఇప్పుడు వేరే రూపం తీసుకుంది. రాష్ట్రంలో ఇవాళ అంటే ఆదివారం నాడు జరిగే గ్రూప్ టూ ప్రధాన పరీక్షని వాయిదా వేయాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం సూచించినా కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం యథావిధిగా పరీక్ష నిర్వహించడానికి రెడీ అయిపోయింది. అభ్యర్థుల నుంచి వస్తున్న కొన్ని అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని ఇరవై మూడవ తేదీ పరీక్షని వాయిదా వేయించాలి అని చెప్పి మంత్రి లోకేష్, ఆ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు కూడా ప్రయత్నించారు. అయితే రకరకాల పరిణామాల మధ్య ప్రభుత్వ ఆలోచనకు విరుద్ధంగా APPSC పరీక్షని ఇప్పుడు నిర్వహిస్తోంది. దీని మీద గ్రూప్ టూ అభ్యర్థుల్లో ఒక వర్గం భగ్గుమంటోంది. ఇదంతా ప్రభుత్వం ఆడుతున్న నాటకం అని కొంతమంది ఆరోపణలు కూడా చేశారు. ప్రభుత్వం కావాలి అనుకుంటే ఏపీపీఎస్సికి చెప్పి పోస్ట్ పోన్ చేయించలేదా అని మరికొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇందులో వాస్తవాలు ఏంటి? ఫస్ట్ పాయింట్, పరీక్షని వాయిదా వేయకుండా ఉంటే ప్రభుత్వానికి లేక చంద్రబాబుకి ఏదైనా లాభం వస్తుందా అనేది ప్రశ్న. తర్వాత APPSC ద్వారా పరీక్షల నిర్వహణ గురించి చాలామందికి అవగాహన లేదు అని చెప్పి అర్థమవుతోంది. మరికొంతమందికి బహుశా తెలిసినా కూడా రాజకీయ దురుద్దేశాలతోటి కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు అని భావించాలి. గ్రూప్ పరీక్షలు నిర్వహించాలన్న నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ పరీక్షలను నిర్వహించే బాధ్యత రాజ్యాంగపరంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తుంది. ఇందులో సాధారణంగా ప్రభుత్వ జోక్యం ఉండదు. ఈ నేపథ్యంలోనే గ్రూప్ టూ ఇష్యూ నా దృష్టికి వచ్చింది, న్యాయ నిపుణులతో సంప్రదించి పరిశీలిస్తామని చెప్పి నారా లోకేష్ ఒక ట్వీట్ చేశాడు. పోస్ట్ పోన్ చేస్తున్నాం అని ఆయన ప్రకటించలా, ఎందుకంటే ప్రభుత్వానికి ఆ అధికారం లేదు కాబట్టి. తర్వాత సీఎం చంద్రబాబు కూడా నిన్న టెలికాన్ఫరెన్స్లో అభ్యర్థుల కోరిక మేరకి వాయిదా వేయడమే ఉత్తమం అని అభిప్రాయపడ్డాడు. ఈ మేరకి ప్రభుత్వం నుంచి సలహాపూర్వకంగా ఏపీపీఎస్సికి లేఖ కూడా రాయించారు. ఎందుకంటే ఏపీపీఎస్సిని ఆదేశించేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉండదు. ఈ నేపథ్యంలో వాయిదా ఖాయమని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా APPSC చైర్పర్సన్ అనురాధ నిర్ణయం వేరుగా ఉంది. పరీక్ష యథావిధిగా ఆదివారం జరుగుతుంది అని చెప్పి APPSC శనివారం రాత్రి ప్రకటించింది. దీంతో చంద్రబాబు ప్రభుత్వం మీద విమర్శల జడివాన మొదలైంది. ఇందులో కొన్ని జెన్యూన్ అయితే మరికొన్ని పొలిటికల్లీ మోటివేటెడ్ అనుకోండి. చంద్రబాబు నాయుడు అపాయింట్ చేసినామే కదా, ఆయన చెప్తే APPSC చైర్పర్సన్ ఎందుకు వినదు అనేది ఎక్కువ మంది అడిగే ప్రశ్న.
నిజమే, ఆమెను అపాయింట్ చేసింది చంద్రబాబు నాయుడే. కానీ అపాయింట్ చేయడమే కానీ వాళ్ళని తీసేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు అని చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే APPSC అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ, నియమించేది రాష్ట్ర ప్రభుత్వం, తీసేసేది మాత్రం గవర్నర్, రాష్ట్రపతి. కానీ సాధారణంగా అయితే ఏ ప్రభుత్వం అపాయింట్ చేస్తే వాళ్ళ మాటని APPSC చైర్మన్ కాదనడం చాలా అరుదు అన్న మాట కూడా వాస్తవం. ఇక్కడ లోపల ఏం జరిగింది అనేది పూర్తిగా ఇంకా బయటికి రాలా. వాయిదా వేయటానికి ఏపీపీఎస్సికి బలమైన కారణాలు ఉన్నాయేమో తెలియదు. పరీక్ష రాసే అభ్యర్థులు డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు కాబట్టి వాయిదా వేస్తే అది ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుంది అని చెప్పి APPSC శనివారం సాయంత్రం ప్రభుత్వానికి లేఖ రాసింది. దీంతో పాటుగా ఈ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షని వాయిదా వేయకపోవడానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయని చెప్పి APPSC కార్యదర్శి నరసింహమూర్తి గారట ఆయన పేరు, ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖలో చెప్పారు. ఏంటి ఆ కారణాలంటే, ఈ అభ్యర్థులంతా కూడా తమ ఆందోళనకి కారణం ఏం చెప్తున్నారు? రోస్టర్ పాయింట్ల విధానం, ఇందులో ఏదో రిజర్వేషన్ విధానం పెట్టారు, అది గత జీవోకి విరుద్ధంగా ఉంది, దీనివల్ల ముందు ముందు లీగల్ సమస్యలు వస్తాయి అనేది చాలామంది మాట్లాడుతున్న మాట. కానీ APPSC ఇప్పుడు ఏం చెప్తోందంటే, ఈ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్ల ప్రస్తావన ఎక్కడా లేదు అని. ఇది విచిత్రమే, ఎందుకంటే ఇప్పటిదాకా ఇదే అంశాన్ని పరీక్ష వద్దంటున్న వాళ్ళంతా చెప్తున్నారు. APPSC కార్యదర్శి చెప్పినటువంటి మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, హైకోర్టులో దీని మీద కేసు వేశారు. హైకోర్టు లోతుగా విచారణ జరిపిన తర్వాత వాయిదా డిమాండ్ని నిరాకరించింది. ఇందులో నిజంగా ఏదైనా కాజు ఉంటే హైకోర్టు ఇట్లా నిరాకరించి ఉండేది కాదు అనేది పాయింట్. అట్లాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ ఆపేస్తే చాలామంది అభ్యర్థులకి పూడ్చుకోలేని నష్టం జరుగుతుంది అని చెప్పి హైకోర్టు అభిప్రాయపడింది. APPSC చెప్పేటువంటి మరొక అంశం ఏంటంటే, గ్రూప్ టూ ప్రధాన పరీక్ష ఇప్పటికే ఒకసారి వాయిదా పడింది. ఇప్పుడు పరీక్ష వాయిదా చేయాలని చెప్పి కోరుతున్న వాళ్ళల్లో చాలామంది మెయిన్స్కి అర్హత సాధించలేదు, ఎట్లాగైనా ఈ నోటిఫికేషన్ని రద్దు చేయించి భవిష్యత్తులో ఇవ్వబోయే నోటిఫికేషన్లో అవకాశం పొందాలి అని చూస్తున్నారు అనేది APPSC చెప్పే మాట. దాంతోపాటుగా ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా తమ స్వప్రయోజనాల కోసం ఈ నిరసనలో భాగమవుతున్నాయి అనేది APPSC వెర్షన్. వీటన్నిటినీ బట్టి గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయటానికి ఎందుకు నిరాకరించిందో కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వివరాలని చాలా ముందుగానే అటు ప్రభుత్వం ఇటు APPSC అభ్యర్థులకి తెలియజేస్తే చాలా బాగుండేది. కానీ ఈ అంశంలో చివరి వరకు అయోమయం కొనసాగింది. పూర్తి వాస్తవాలు తెలియకపోవడం చేత ఎవరికి తోచినట్టు వాళ్ళు పరీక్షల రద్దు మీద మాట్లాడారు. పరీక్షను రద్దు చేయటం న్యాయం అనే అభిప్రాయం విస్తృతంగా వ్యాపించింది. ఈ నేపథ్యంలో రద్దు లేదు అనేసరికి సహజంగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రబలుతుంది. అదే జరిగింది ఇప్పుడు. దీనికి తోడు సాక్షి లాంటి పత్రికలు అగ్నికి ఆజ్యం పోయడానికి రెడీగా ఉంటాయి. గ్రూప్ టూ అభ్యర్థులతో బాబు బంతాట లాంటి శీర్షికలతోటి ఇప్పటికే ఈ అంశంలో రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ప్రభుత్వం సకాలంలో నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల జరిగేటువంటి నష్టాలకి గ్రూప్ టూ వ్యవహారం మచ్చు తునకగా నిలుస్తుంది.